Abortion pills. ఈ మధ్య ఒక పేషెంట్ చూసానండి. తను లోకల్‌గా ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే అది అన్‌వాంటెడ్ ప్రెగ్నెన్సీ. ఆవిడకి ఆల్రెడీ ఇద్దరు బేబీస్ ఉన్నారు. అందుకని ఈ ప్రెగ్నెన్సీ వద్దనుకున్నారు. సో, లోకల్‌గా ఎవరో సజెస్ట్ చేస్తే తను టాబ్లెట్స్ కరెక్ట్‌గానే వాడారు. కరెక్ట్‌గా వాడలేదని నేను చెప్పట్లేదు. బ్లీడింగ్ అయిపోయింది. సో, తన ఉద్దేశం ప్రకారం క్లియర్ అయిపోయింది అనేసి ఒక త్రీ మంత్స్ వదిలేశారు. త్రీ మంత్స్ అయినా పీరియడ్ రావట్లేదు అనేసి నా దగ్గరకొచ్చారు. స్కాన్‌లో చూస్తే she was fifth month pregnant. ఆహ్, మీకు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ అని నేనంటే, లేదు మేడం, నేను three four months back abortion pill వాడాను అని అన్నారు. ఇదేంటంటే చాలా కామన్‌గా ఒక్కొక్కసారి మీరు పిల్స్ వాడి బ్లీడ్ అయినా లోపల మనకి ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ అది కదలకుండా ఉండొచ్చు. లేదు ఇన్‌కంప్లీట్ బ్లీడింగ్ అవ్వచ్చు. సో, ఆఫ్టర్ అబార్షన్ పిల్ మనకి ప్రెగ్నెన్సీ అనేది క్లియర్ అయ్యిందా లేదా? బాడీలో నుంచి, యూట్రస్‌లో నుంచి క్లీన్‌గా ప్రెగ్నెన్సీ ప్రొడక్ట్స్ ఎళ్ళిపోయాయా లేదా అని చెక్ చేసుకోవడం చాలా చాలా important. So, after using abortion pill bleeding అయిపోయిందిలే అని వదిలేయకుండా కంపల్సరీ ఒక ఆర్‌పీఓసీ స్కాన్ అనేది మీరు చేసుకోండి.